బాస్, team india సెలక్షన్లో Gambhir మళ్లీ తన మార్క్ చూపించుకున్నాడు. ఎన్నో ఏళ్లుగా team india ని గెలిపిస్తున్న ప్లేయర్ని తమ పర్ఫార్మెన్స్తో అదరగొడుతున్న ప్లేయర్స్ని పక్కన పెట్టి వాళ్ళ కెరీర్స్ శాశ్వతంగా క్లోజ్ అయ్యేలా నిర్ణయం తీసేసుకున్నాడు. సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్కి team india స్క్వాడ్ని అనౌన్స్ చేసేశాడు. అవును బాస్, సౌత్ ఆఫ్రికాతో team india రెండు టెస్ట్ మ్యాచ్లు ఆడనుంది. ఈ మ్యాచ్ల కోసం టీమ్ సెలక్షన్ జరిగింది. అయితే ఈ స్క్వాడ్ సెలక్షన్లో ఐదుగురు ప్లేయర్స్ ఎవరైతే తమ సెలక్షన్ జరగడం పక్కా అనుకుని ఆతృతగా ఎదురు చూశారో వారికి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. వాళ్ళ పేర్లు లేకుండానే టీం సెలక్షన్ జరిగిపోయింది. Gambhir తీసుకున్న ఈ నిర్ణయంతో అందరికీ ఓ క్లారిటీ అయితే వచ్చేసింది. అదేంటంటే Gambhir స్క్వాడ్ సెలక్షన్ కోసం వాళ్ళని అసలు పట్టించుకోనే లేదని, ఇక ముందు కూడా వాళ్ళ సెలక్షన్ జరగదని. అంటే దాని అర్థం ఆ ఐదుగురు ప్లేయర్స్కి టెస్ట్ ఫార్మాట్లో the end card పడ్డట్లే. మరి ఆ ఐదుగురు ప్లేయర్స్ ఎవరో తెలుసుకునే ముందు సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్కి ఏ ప్లేయర్స్ స్క్వాడ్లో స్థానం దక్కించుకున్నారో చూసేద్దాం boss. Shubman Gill captain, Rishabh Pant vice captain and wicket keeper, Yashasvi Jaiswal, K L Rahul, Sai Sudharsan, Devdutt Padikkal, Dhruv Jurel, Ravindra Jadeja, Washington Sundar, Jasprit Bumrah, Axar Patel, Nitish Kumar Reddy, Mohammed Siraj, Kuldeep Yadav, Akash Deep. ఇది బాస్ సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్లో తలబడే మన team india స్క్వాడ్. ఇక ఇప్పుడు ఈ స్క్వాడ్లో స్థానం దక్కుతుంది అని ఆశపడి భంగపడ్డ ఆ ఐదుగురు ప్లేయర్స్ గురించి మాట్లాడుకుందాం బాస్. అందులో ఫస్ట్ ప్లేయర్ mohammad shami. నిజంగా బాస్, షమీని సెలెక్ట్ చేయకపోవడం షమీకి ఎంత నష్టమో తెలియదు కానీ team india కి మాత్రం ఖచ్చితంగా నష్టమే బాస్. అసలు షమీని సెలెక్ట్ చేయకపోవడం ఏంటి బాస్? రీసెంట్గా రంజీ ట్రోఫీలో ఆడిన రెండు మ్యాచ్ల్లో ఒక మ్యాచ్లో ఏడు వికెట్స్, ఇంకో మ్యాచ్లో ఎనిమిది వికెట్స్ కూల్చి తన సత్తా ఏంటో చాటాడు. తను ఫిట్గా ఉన్నాడని, ఫుల్ ఫామ్లోనే ఉన్నాడని చెప్పడానికి ఇంతకు మించి ఓ ప్లేయర్ ఏం చేయాలి? అయినా తనని సెలెక్ట్ చేయకపోవడం ఏంటి బాస్? చెబుతున్నా కదా బాస్, shami నిజంగా ఓ గ్రేట్ బౌలర్. తన కిర్రాక్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ వల్లే Team India twenty twenty three O D I World Cup ఫైనల్కి చేరింది. ఆ మెగా ఈవెంట్లో తన ప్రాణం పెట్టేశాడు. అలాంటి ఓ ప్లేయర్నా Gambhir పక్కన పెట్టేస్తున్నాడు. అలాంటి ఓ ప్లేయర్నా Gambhir పట్టించుకోవడం లేదు. అసలు తనతో మాట్లాడలేకపోతున్నాం అని చెప్తున్నాడు. తన ఫిట్నెస్ ఎలా ఉందో తెలియదు అని చెప్తున్నాడు. మరి రంజీలో తన పర్ఫార్మెన్స్ సంగతేంటి? తన అద్భుతమైన బౌలింగ్తో వికెట్స్ కూల్చుతుంటే మీకు కనబడట్లేదా? ఇలాంటి ప్లేయర్ టీంకి అవసరం లేదా? మీరు టీంని గెలిపించే ప్లేయర్ని స్క్వాడ్లో తీసుకోవాలనుకుంటున్నారా, లేదంటే మీకు పర్సనల్గా నచ్చిన ప్లేయర్స్ని మాత్రమే తీసుకుంటున్నారా? ఓవైపు తన సూపర్ ఫామ్లోనే ఉన్నానని నిరూపించుకుంటుంటే అయినా తనని సెలెక్ట్ చేయకపోవడం ఏంటి? ఇక ఫ్యూచర్లో కూడా తనని సెలెక్ట్ చేయమని తెగేసి చెబుతున్నట్లేగా? shami టెస్ట్ కెరీర్కి ఎండ్ కార్డ్ వేసేస్తున్నారని చెబుతున్నట్లేగా? మరి ఇంత దారుణమా?
ఏమో బాస్, షమీని సెలెక్ట్ చేయకపోవడం అయితే కోచ్ సెలెక్టర్స్ బిగ్ మిస్టేక్ అనిపిస్తుంది. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? కామెంట్ చేయండి. షమీనే కాదు బాస్, మరో ఐదుగురు ప్లేయర్స్కి కూడా మొండి చేయి చూపించాడు Gambhir. అందులో karun nair కూడా ఒకడు. అఫ్కోర్స్ తనకి ఓసారి అవకాశం ఇచ్చాడు, బట్ దాన్ని నిలబెట్టుకోలేకపోయాడు నాయర్. ఇక మళ్ళీ తను team india జెర్సీ ధరించలేడు. డొమెస్టిక్ క్రికెట్లో ఈసారి మూడు వందలు కాదు ఐదు వందలు కొట్టినా సరే మళ్ళీ తనకి అవకాశం ఇవ్వడు Gambhir. So Karun Nair test కెరీర్కి కూడా ఎండ్ కార్డ్ పడ్డట్లే. తన తర్వాత టెస్ట్ స్క్వాడ్లో స్థానం ఆశించి భంగపడ్డ మరో ప్లేయర్ అభిమన్యు ఈశ్వరన్. ఈ ప్లేయర్ కెరీర్ కూడా క్లోజ్ అయినట్లే బాస్. అంటే ఈశ్వరన్ కెరీర్ అసలు స్టార్టే కాలేదనుకోండి. చాలా సిరీస్లకు ఈశ్వరన్ని స్క్వాడ్లో తీసుకున్నారు కానీ ఒక్కటంటే ఒక్కసారి కూడా అవకాశం ఇవ్వలేదు. నాకు తెలిసి ఎన్నోసార్లు టీంకి సెలెక్ట్ అయి కూడా డెబ్యూ చేయని ప్లేయర్లలో టాప్లో ఉంటాడేమో అభిమన్యు ఈశ్వరన్. హరే, ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సెంచరీలు బాదినోడికి టీంలో చోటే ఇవ్వట్లేదు. మినిమం ఒక్క సిరీస్లోనైనా ఛాన్స్కి డిజర్వ్ పర్సనే కదా. కానీ Gambhir తనకి ప్లేయింగ్ లెవెన్లో ఆడే సత్తా లేనోడి కిందే లెక్క కట్టేశాడు. ఇంకేంటి, ఇక ఈశ్వరన్ కెరీర్కి కూడా ఎండ్ కార్డ్ పడ్డట్లే. ఎందుకంటే మొన్నటి వరకు టీంలో సెలెక్ట్ చేసేవారు ఎప్పుడో ఒకప్పుడు అవకాశం రాకపోదా అని ఎదురు చూసేవాడు. బట్ ఇప్పుడు సెలెక్ట్ కూడా చేయట్లేదు. So Easwaran test career the end అంతే. ఇక టెస్ట్ స్క్వాడ్ అనౌన్స్మెంట్ తర్వాత షాక్కి గురైన మరో ప్లేయర్ aquib nabi. తను కూడా ఇండియన్ టీంకి సెలెక్ట్ అవుతానని ఆశించాడు. బట్ Gambhir అబే నీకిప్పుడప్పుడే ఛాన్స్ లేదు అనేశాడు. యాక్చువల్గా అకీబ్ రంజీ ట్రోఫీలో మూడు మ్యాచుల్లో ఏకంగా పంతొమ్మిది వికెట్స్ కూల్చాడు. బాస్, మూడు మ్యాచుల్లో పంతొమ్మిది వికెట్స్ అంటే మామూలు విషయమా బాస్? ఓ రకంగా బ్యాటర్స్ని బెంబేలెత్తించాడని చెప్పాలి. మరి అలాంటి టాప్ క్లాస్ పర్ఫార్మెన్స్ ఇచ్చాక ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తాడు కదా బాస్. బట్ Gambhir మాత్రం నో నో ఛాన్స్ అనేశాడు. అలాగే ఈ స్క్వాడ్లో ప్రసిద్ధ్ కృష్ణకి కూడా అవకాశం దక్కలేదు. మ్యాక్స్ తనకి హోమ్ సిరీస్లలో స్థానం దక్కడం కష్టమే, ఇస్తే గిస్తే అవే సిరీస్లలోనే అవకాశం ఇవ్వచ్చు. ఇక sarfaraz khan కూడా టెస్ట్ స్క్వాడ్లోకి రీఎంట్రీ ఇస్తాడేమో అనిపించింది. ఎందుకంటే డొమెస్టిక్ క్రికెట్లో పరుగుల వరద పారిస్తున్నాడు కాబట్టి. కానీ గౌతమ్ Gambhir సర్ఫరాజ్కి కూడా మొండి చెయ్యి చూపించేశాడు. మరి ఈ ప్లేయర్స్కి అవకాశం ఇవ్వకుండా గౌతమ్ Gambhir తీసుకున్న నిర్ణయం సరైందైనా? మీరైతే ఇందులో ఏ ప్లేయర్కి తప్పకుండా స్క్వాడ్లో స్థానం ఇచ్చేవారో కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.